నమస్తే అండి, నా పేరు విజయ్ కుమార్, విజయ మినరల్స్ తెలుసు అండి. మన గత ఎన్ని సంవత్సరాల నుంచి మనం కష్టపడ్డ ఫీడ్ విషయంలో తెలంగాణ డిస్ట్రిబ్యూటర్ కావాలంటే చాలా చాలా కష్టపడ్డ వాళ్ళు చూసింది. ఇంతవరకు తెలంగాణ డిస్ట్రిబ్యూటర్ వేయలేరు. ఎంతో ఫైట్ చేస్తే ఇలా మనకు గ్రోవెల్ కంపెనీ వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ ఇచ్చారు. You know వచ్చి మన తెలంగాణ అతనికి ఇచ్చారు, అది కన్నారావు గారికి ఇచ్చారు. గ్రోవెల్ మన విజయ్ కుమార్కి ఇచ్చారు. ఇప్పుడు ఈ రెండు కంపెనీలతో పాటు మన తెలంగాణలో ఏది ఉన్నా కూడా మన తెలంగాణ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది ఆంధ్రకెళ్ళి వచ్చేసి ఇక్కడ తెలంగాణలో పెట్టేసి విచ్చలవిడిగా అమ్ముకుంటా, వాళ్ళకి వచ్చే రేట్లు మనకు వచ్చే రేట్లు డిఫరెంట్ అనుకుంటా చేస్తారు. అది కాకుండా మన తెలంగాణ డిస్ట్రిబ్యూటర్ సపోర్ట్ ఇస్తే మీరందరూ చాలా బాగుంటుంది అనుకుంటున్నామండి. మేము ఏ ఎలాంటి రేటు కూడా లేదు, చూసి తీసుకుంటున్న రేటు కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు మీ రేటు విషయంలో కూడా. ఎందుకంటే ఇక్కడ మన జరిగేది ఏంటంటే ఫీడ్ని మనం తీసుకొచ్చిన వాడిని మనకి ఇంత టార్గెట్ ఇచ్చారు, మన టార్గెట్ కంప్లీట్ చేస్తేనే మన నెక్స్ట్ మనకు డిస్ట్రిబ్యూటర్ ఉంటుంది, లేదు ఉండదు మళ్ళీ. మీరు దయచేసి అందరు మా అలాంటి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా ఉంటే మా ప్రాబ్లమ్స్ వచ్చేయండి. సబ్ డీలర్ ఇద్దరు కూడా మేము రెడీ ఉన్నాం. ప్రతి డిస్ట్రిక్ట్ సబ్ డీలర్ ఇద్దరు కూడా. మీరు నా సబ్ డీలర్ కూడా కావాలన్నా రండి, దగ్గరికి వచ్చి తీసుకోవచ్చు. సబ్ డీలర్ కూడా అందరూ కలిసిమెలిసి ఉందామండి. తెలంగాణలో కలిసిమెలిసి తీసుకుందాం. ఫుడ్ ఫుడ్ విషయంలో మనకి ఇంతవరకు లేదు. ఎందుకంటే ఇన్ని రోజులు ఆంధ్ర మీద ఆధారపడడం, రావడానికి మూడు నాలుగు రోజులు పట్టేది, టైం పట్టేది. ఇప్పుడు అట్లా కాదు, మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆర్టీసీ ద్వారా మనం పంపించే ప్లాన్ చేస్తున్నాం అండి. అది కూడా అయిపోతుంది, అవుతుంది కూడా కంపల్సరీ చాలామందికి. ఎందుకంటే ఫీడ్ విషయాలు ఇన్ని రోజులు మనం ఏదో మనం ఆంధ్రకే వేయాలి డబ్బులు, ఆంధ్రకి నుంచి వస్తుందో రాదో డౌట్ ఉండే, కొంతమంది డబ్బులు వేసినాక వస్తుందో పోదని చాలామంది ఉండే. అట్లా కాదండి, మీకు అందుబాటులో హైదరాబాద్ వనసల్పురం సుష్మా థియేటర్ కాంచాలి రైతు బజార్ మీదుగా షాహేబ్నగర్కి వస్తే అక్కడ మాది ఆఫీస్ ఉంటుంది, అక్కడ వచ్చి తీసుకోవచ్చు. అయితే నల్గొండ దేవరకొండకి వెళ్ళి వస్తుంటే ఇబ్రాహీంపట్నం, హెంజాల లోపల నుంచి వస్తే షాహేబ్నగర్ ఉంటుందండి. దాని దగ్గర కరెంట్ ఆఫీస్ ఉంటుంది, ఆ దగ్గరలో మన ఫీడ్ ఉంటుంది. ఫీడ్ కూడా సేమ్ రేటు యాస్టర్ రేట్ ఉంటుంది. మనకి ఇక్కడ జరిగేది ఏంటంటే మీకు అక్కడ ఆంధ్రకి వెళ్ళి ఒక తెలంగాణకు ఫుడ్ రావాలంటే నూట ముప్పై నూట నలభై రూపాయలు పడుతుంది కాబట్టి మీరు లాస్ అవుతారు. అది కూడా మేము తగ్గించేసి మీ రోజు మేము ఇక్కడ తెలంగాణలో మేము ఆ రేటు వాళ్ళు ఇచ్చే రేటునే మేము చేయగలుగుతున్నాం. మీరు చూడండి మా దగ్గరకు వచ్చి, ఎందుకంటే ఎక్కడో మీరు వేసి అవసరం లేదండి. మన తెలంగాణలో ఇస్తున్నాం కాబట్టి మనకు ఫీడ్ కూడా సప్లై చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది మనకు. అది గ్రోయల్ ఫీడ్. ఇంకోటి మనకు ఫస్ట్ టైం డెక్కన్ ఫీడ్ అని మనం పెట్టామండి. డెక్కన్ మన కంపెనీ పేరు మీద. డెక్కన్ అనేది తెలుసు అందరికీ, హైదరాబాద్ అంటే డెక్కన్ అంటే హైదరాబాద్ అని తెలుసు అందరికీ. డెక్కన్ పేరు మీద పెట్టామండి. మనకు అతి తక్కువ రేట్ ఇస్తున్నామండి. ఎందుకంటే మనకు సప్లై ఎక్కువ చేసుకుంటే, మనకు ప్రొడక్షన్ ఎక్కువ చేస్తే వాళ్ళు మనకు కొద్దిగా ఏది ఇస్తామని చెప్పారు. ఇప్పుడే మన టార్గెట్ ప్రకారం ఇన్ని టన్నులు అని చేయాలండి. ఇప్పటికి మనకు ఏంటంటే తెలంగాణ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి మీరు తెలంగాణ సపోర్ట్ ఇస్తే బాగుంటుందని చెప్పి కోరుతున్నాం అండి. ఉంటానండి.